హాయ్ ఫ్రెండ్స్, ఇది Meeru Vinnara? తమిళ సూపర్ స్టార్ రజినీకాంత్ గారు హీరోగా లోకేష్ కనకరాజు గారి దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం కూలీ. ఈ చిత్రం 2025 ఆగస్టు 14వ తేదీన థియేటర్స్లో విడుదల కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో రజినీకాంత్ గారు స్పెషల్ వీడియోతో తెలుగు ప్రేక్షకులను పలకరించారు. రజినీకాంత్ గారు ఆ వీడియోలో ఏమని మాట్లాడారంటే, తెలుగు సినీ ప్రేక్షకులకు నా నమస్కారం. నేను ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్లు. ఈ సంవత్సరంలో లోకేష్ కనకరాజు దర్శకత్వంలో నేను నటించిన కూలీ చిత్రం ఆగస్టు 14న రిలీజ్ అవ్వడం సంతోషంగా ఉంది. తెలుగులో రాజమౌళి ఎలాగో తమిళంలో లోకేష్ కనకరాజ్ అలా. ఆయన చేసిన సినిమాలన్నీ హిట్. ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే ఈ సినిమాలో పలువురు స్టార్స్ నటించారు. చాలా ఏళ్ల తర్వాత సత్యరాజ్ గారితో కలిసి నటిస్తున్నా. ఇక శృతి హాసన్, కన్నడ స్టార్ ఉపేంద్ర, సౌబిన్ గార్లతో పాటు అమీర్ ఖాన్ గారి స్పెషల్ అపీరియన్స్ ఉంది. ముఖ్యంగా నాగార్జున గారు ఇందులో విలన్ గా చేస్తున్నారు. అసలు కూలీ సబ్జెక్ట్ విన్న వెంటనే సైమన్ పాత్ర నేనే చేయాలన్న ఆసక్తి కలిగింది. ఆ పాత్ర ఎవరు చేస్తారా అని ఎదురు చూశా. ఎందుకంటే ఆ పాత్ర చాలా స్టైలిష్గా ఉంటుంది. ఈ పాత్ర గురించి ఒక నటుడితో 6 సార్లు సిట్టింగ్ అయింది. అయినా ఓకే అవ్వలేదని లోకేష్ నాతో అన్నారు. ఎవరు అయినా అని నేను అడిగాను. లోకేష్ నాగార్జున గారి పేరు చెప్పగానే ఆశ్చర్యపోయా. ఆ తర్వాత ఆయన ఒప్పుకున్నారని తెలిసి సంతోషంగా అనిపించింది. ఎందుకంటే నాగార్జున గారు డబ్బు కోసం సినిమాలు చేసే వ్యక్తి కాదు. ఆయనకు ఆ అవసరం లేదు. ఎప్పుడు మంచివాడిగానే చెయ్యాలా అని ఆయన సైమన్ పాత్రకు ఒప్పుకొని ఉంటారు. మేమిద్దరం 33 ఏళ్ల క్రితమే ఒక సినిమా చేశాం. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారాయన. నాకు జుట్టు కూడా ఊడిపోయింది. నాగార్జున గారితో షూటింగ్లో ఉండగా మీ ఆరోగ్య రహస్యం ఏమిటి అని అడిగాను. ఆయన ఏమన్నారంటే, ఏం లేదు సార్, వ్యాయామం, స్విమ్మింగ్, కొద్దిగా డైట్, సాయంత్రం 6, 6:30 కల్లా డిన్నర్ అయిపోతుంది. మా తండ్రి నుంచి వచ్చిన జీన్స్ కూడా ఒక కారణం. దాంతోపాటు నా తండ్రి నాకు ఒక సలహా ఇచ్చారు. బయట విషయాలు తల్లోకెక్కించుకోవద్దని, హ్యాపీగా ఉండు, జరిగేది జరుగుతుందని తన తండ్రి చెప్పారని నాగార్జున గారు నాతో చెప్పారు. 17 రోజుల షెడ్యూల్ కోసం ఇద్దరం థాయిలాండ్ వెళ్ళాం. అది నా జీవితంలో మర్చిపోను. సైమన్ పాత్రలో ఆయన నటన చూస్తుంటే నాకే ఆశ్చర్యమేసింది. భాష సినిమాలో యాంటోనీ ఎలాగో కూలీ సినిమాలో సైమన్ పాత్ర అలా ఉంటుందని రజనీకాంత్ గారు చెప్పుకొచ్చారు.